ఈరోజు దేవుని మాట 1వ సమూయేలు 2వ అధ్యాయము 21వ వచనము. యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను. మనలో చాలామందికి హన్నాకు దేవుడు సమూయేలును ఇచ్చాడని తెలుసు. బైబిల్ చదివే వారికి అయితే ఇంకా తర్వాత ఎంతమంది కుమారులు కుమార్తెలు పుట్టారో తెలుస్తుంది. చాలామందికి తెలియని వారికి హన్నా గొడ్రాలు, హన్నాకు పిల్లలు లేరు, ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆ యొక్క హన్నా మొరవిని దేవుడు సమూయేలును ఎంతో గొప్ప భక్తుడిని ప్రవక్తను దేవుడు హన్నాకు అనుగ్రహించాడు అన్న విషయం మాత్రము తెలుసు కొంతమందికి. కొంతమందికి ఈ విషయం తెలియదు, ఎంతమంది పిల్లలు పుట్టారో అన్నది. ఈరోజు దేవుడు తెలియజేస్తున్నాడు చూడండి. యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. మొత్తం ఎంతమంది అయ్యారు? ముగ్గురు, ఇద్దరు, ఐదుగురు. ఐదుగురు కన్నా ముందెవరు? సమూయేలు. మొత్తం ఈ చూడండి 20 వచనం. యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా నీకు దొరికిన ఈ సంతానమునకు ప్రతిగా యెహోవా నీకు సంతానం ఇచ్చునుగాకని ఏలీ ఎల్కానాను అతని భార్యను దీవించిన తర్వాత వారి ఇంటికి వెళ్ళిరి. సమూయేలుతో ఎంతమంది అయ్యారు? ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు, మొత్తం ఆరుగురు అయ్యారు. అయితే మొదటి పుట్టిన కుమారుణ్ణి హన్నా దేవుని సన్నిధిలో వదిలిపెట్టింది. దేవుడు ఏం ఏలీ ఏమని, దేవుని ప్రవక్త ఏలీ అంటే దైవజనుడు, గొప్ప దైవజనుడు ఆ కాలంలో. ఆ ఏలీలో ఉండి దేవుడు ఏమని మాట్లాడించాడు? సమూయేలుకు ప్రతిగా నీకు మరలా నీ సంతానం, దేవుడు నీకు సంతానాన్ని ఇస్తున్నాడు అని దేవుడు సెలవిచ్చాడు ఏలీ ద్వారా. అప్పుడు వారు తిరిగి ఇంటికి వచ్చారు. దేవుడు హన్నాను దర్శించాడు. ఆమె మరలా గర్భవతి ముగ్గురు కుమారులు ఇద్దరు కుమార్తెలను పుట్టారు. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధి నుండి ఎదుగుచుండెను. బాలుడైన సమూయేలు ఎక్కడ ఎదుగుచున్నాడు? యెహోవా సన్నిధిలో.
జీవపు ఊటల యొద్ద ఎదుగుచున్నాడు. ఆత్మీయ మన్నా ఉన్న చోట ఎదుగుతున్నాడు. సర్వ సమృద్ధి గల పాలు తేనెలు ప్రవహించు ప్రదేశంలో సమూయేలు ఎదుగుతున్నాడు. సమూయేలును బట్టి ఎవరికి ఆశీర్వాదం? ఎల్కానాకు ఆశీర్వాదం, అలాగే అన్నాకు ఆశీర్వాదం, అదే రీతిగా మిగిలిన అన్నలకు, తమ్ముళ్ళకు, చెల్లెళ్ళకు కూడా ఆశీర్వాదం. మొత్తం వారి ఇంటికి ఆశీర్వాదంగా మారాడు. ఎవరు? సమూయేలు. చిన్ననాటి నుంచి దైవభక్తి కలిగి దేవుని సన్నిధిలో ఎదుగుతూ, కొంతమంది దేవుని సన్నిధికి వెళ్ళినా వారి దారి వారిది. అలా కాదు, సమూయేలు దేవుని సన్నిధిలో ఉండి కూడా ఎంతో నమ్మకంగా, ఎంతో ఎలాగంటే ఎటువంటి కల్మషం లేని వాడే ఎంతో నమ్మకంగా దేవుని అంగీకరించి దేవుని మనస్ఫూర్తిగా గైకొని ఆ యొక్క భయభక్తులతో కూడిన జీవితాన్ని కలిగి ఎంత మంచి ప్రవర్తన కలిగి ఒక దైవజనుడైన ఏలీకి లోబడి ఆయన చెప్పే ప్రతి పని చేసుకుంటూ చక్కగా దేవునిలో ఎదుగుతున్నాడు. అలా ఎదగడం ద్వారా మొత్తం ఇంటికి మొత్తం ఆశీర్వాదం వచ్చింది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, సమూయేలు దేవుని సన్నిధిలో ఎదిగాడు. మరి ఈరోజు మనమందరము మన బిడ్డలను ఎక్కడ ఎదిగింప చేయాలి? దేవునిలో ఎదిగింప చేయాలి. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునేలాగున, దేవుని యొక్క కృపను పొందుకునేలాగున మనం దేవుని సన్నిధికి నడిపించాలి. దేవుని సన్నిధిలో నడిపించడం అంటే ప్రతి వారం సండే స్కూల్ ఉంటుంది. సండే స్కూల్కి నడిపించాలి. సండే స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి కాదు, ఇంట్లో పెట్టడం కాదు, మనతో పాటు దేవుని సన్నిధికి తీసుకెళ్ళాలి. దేవుని వాక్యాన్ని ఎక్కువ వారికి వినిపింపజేయాలి. అలా వినిపింపజేయడం ద్వారా ఏమవుతుందంటే చిన్న బిడ్డలు క్రమశిక్షణ కలిగి భయభక్తులు కలిగి ఎదుగుతారు. ఏమాత్రం వారు తప్పు త్రోవలో నడవరు. వారి యొక్క త్రోవ ఎలా ఉంటుందంటే సరళంగా ఉంటుంది, తిన్నంగా ఉంటుంది వారి త్రోవ. ఏమాత్రం వంకర త్రోవ లేకుండా ఉంటుంది. చాలామంది వంకర త్రోవ కలిగి ఉంటారు. వంకర త్రోవ అంటే మీకు తెలియంది ఏమీ లేదు. సిగరెట్లు, త్రాగుడు, అలాగే ఈ లవ్వులు ఏముండవు మాట. ఇంకా వారి యొక్క నడవడిక ఎలాగుంటుందంటే తిన్నగా ఉంటుంది. తిన్నగా అంటే ఏంటి? క్రమశిక్షణ కలిగి వారి హృదయము ఎంతో నీతి నిజాయితీలతో కూడుకున్నదై చాలా ఆరోగ్యకరంగా, ఆహ్లాదకరంగా తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చేవారిగా వారి నడవడిక ఉంటుంది. ఏ రకంగా మనం వారిని తీర్చిదిద్దాలి? దేవుని యొక్క చేతిలో మన బిడ్డల్ని ఉంచాలి. నిత్యము మనం ప్రార్థన చేయాలి వారి కోసం.
ఆనాడు సమూయేలుని తీసుకెళ్ళి దేవుని సన్నిధిలో హన్నా వదిలింది. ఈనాడు మన బిడ్డలను చిన్నప్పుడే పాలు విడిచిన వెంటనే తీసుకెళ్ళింది. అప్పటి నుంచి చిన్న కొంచెం పెద్దోడు అయ్యాన తర్వాత నడకొచ్చాక వదిలినట్టుంది తల్లి. అదే ఇప్పుడైతే తీసుకెళ్ళి వదిలితే, అమ్మా మేము చూడలేము, మీరే చూసుకోండి, మాకు అవసరం లేదు అంటారు. అలా కాదు, ఇప్పుడు పరిస్థితులను బట్టి మనం ఏం చేయాలి, తీసుకెళ్ళి చర్చిలో ఉంచమని నేను అనడం లేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఏం చేయాలి, ప్రతి వారం దేవుని సన్నిధికి నడిపించాలి. చిన్న బిడ్డల్ని సండే స్కూల్కి పంపించాలి. పెద్దవారు అయితే యవనస్తుల మీటింగ్ పంపించాలి. వారితో పాటు మనం కూడా ఉండాలి. యవనస్తుల మీటింగ్ అని యవనస్తుల మీటింగ్లు వదిలితే అక్కడ కూడా ప్రవర్తన తారుమారు అవుతుంది. ఏదేమైనప్పటికీ మగవారైనా ఆడవారైనా మన పిల్లల వెంట పెద్దవారు అయిపోయారని వదిలేయకూడదు. మనం కూడా వారి వెంట ఉండాలి. వారికి ఒక ఉద్యోగం వచ్చి వారికి ఒక భవిష్యత్తు ఏర్పడే వరకు, వారికి ఒక దారి చూపించే వరకు, వారి జీవితాలు స్థిరపడే వరకు మనం వారిని వదలకూడదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేలాగా పెంచుకోవాలి. అన్న ఏ రీతిగా పెంచిందో ఆ రీతిగా మనం కూడా పెంచాలి. ఈ రోజును బట్టి అక్కడ చుట్టూ కంచె ఉంది, అగ్ని కంచె ఉంది. అలాగే ఏలి యొక్క కనుదృష్టిలో, దైవజనుని యొక్క కనుదృష్టిలో సమూయేలు ఎదుగుతున్నాడు. మరి ఇప్పుడు ఏం చేయాలి? వారు కాలేజీకి వెళ్ళారు కదా, అటు వెళ్ళారు కదా, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళారు కదా అనుకోకూడదు. వారు ఏం చేస్తున్నారు, ఎలా చదువుతున్నారు, ఏంటి అని అన్నీ మనం కనిపెట్టుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఆయన కృపను మన బిడ్డలపై ఉండేలాగా మనం చూసుకోవాలి. మనం ఎంత చూసినా మనం చూడడం కాదు, దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క కనుదృష్టిలో మన బిడ్డలు ఉండేలాగా మనం చేయాలి. అలా ఉండాలంటే ఏం చేయాలి? దేవుని యొక్క హస్తాల్లో, దేవుని యొక్క కనుదృష్టిలో మన బిడ్డలు ఉండాలంటే, భయభక్తులు కలిగి ఎదగాలంటే, నువ్వు చూసినా నేను చూసినా అది వ్యర్థం, కానీ దేవుడు వారి నిత్యము చూసుకునేలాగా మనం పెంచాలి. ముఖ్యంగా మనం దేవుని సన్నిధికి తీసుకువెళ్ళాలి, వాక్యాన్ని చదివించాలి, ప్రార్థన చేయించాలి, భయభక్తులు కలిగి ఇది తప్పు, ఇది రైటు అని చెప్పాలి. అంతేగాని బాధపడతారేమో అని వదిలేయకూడదు. మనం చిన్ననాటి నుంచి మనం అలాగా బిడ్డల్ని పెంచుకోవాలి. ఆ పెంచుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఎంతో ఆశీర్వాదాలు మన కుటుంబాల్లో చూడగలం. వారు మంచిగా వర్ధిల్లితే ఎవరికి సంతోషం? తల్లిదండ్రులకి సంతోషం. అలాగే ముఖ్యంగా నీ యొక్క సంతోషం వృద్ధి పొందాలన్నా, నీ బిడ్డల యొక్క జీవితాల్లో గొప్ప కార్యాలు జరగాలన్నా దేవుని యొక్క కృప కావాలి. ముఖ్యంగా దేవుని కృపను వారిపై కుమ్మరించులాగున మనం నిత్యము ప్రార్థన చేయాలి.
అన్న సమూయేలుని ఏ రీతిగా దేవుని సన్నిధిలో పెంచిందో ఆ రీతిగా మనం కూడా దేవుని సన్నిధిలో మన బిడ్డల్ని పెంచాలి. ప్రతి వారం దేవుని సన్నిధికి తీసుకెళ్ళాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, హన్నా జీవితంలో ప్రభా నాయన గొడ్రాలు అన్న పేరుని చెరిపివేశావయ్యా తండ్రి. దైవజనుడైన ప్రవక్త అయిన సమూయేలుని ప్రభా తండ్రి నువ్వు హన్నాకు అనుగ్రహించావయ్యా. అంత మాత్రమే కాకుండా తండ్రి ఆ బిడ్డను దేవుని సన్నిధిలో పెంచింది ప్రభా. అలా పెంచడం ద్వారా ప్రభా తన ఇంటి మొత్తం ఆశీర్వాదాలు పొందగలిగింది ప్రభా. నీకు వందనాలు చెల్లించుకుని వారు ఇంకా మరింత ఆశీర్వాదం పొందారయ్యా తండ్రి నాయన. మా బిడ్డలందరినీ ప్రభా నాయన, మా కుటుంబ సభ్యుల్లోని ప్రతి మా యొక్క బిడ్డలందరినీ ప్రభా మేము ఈ సన్నిధికి నడిపించుకొని ప్రభా భయభక్తులు కలిగిన వారిలాగా పెంచుకునే కృపను అనుగ్రహించండి ప్రభు. మా చేతుల్లో ఏమీ లేదు ప్రభా నాయన, నీ కృప కావాలి తండ్రి నాయన. నువ్వు మా బిడ్డలందరినీ ప్రభా భయభక్తులతో పెంచి పెట్టండి అయ్యా. క్రమశిక్షణతో ఎదిగింపజేయండి అయ్యా. వారి రాకపోకల్లో తోడుగుండండి, వారిని ఆశీర్వదించండి, దీవించండి, దీవెనలు బిడ్డలపై కుమ్మరించండి ప్రభా. చిన్ననాటి నుండి ప్రభా భయభక్తులు కలిగి ప్రభా నాయన నిత్యము నిన్ను స్తుతించుకునే భాగ్యాన్ని తండ్రి నాయన మా బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా నాయన. తండ్రి నాయన వారి చదువుల్లో జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానాన్ని మా బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. నీ కృప నీ దీవెనల ఆశీర్వాదాలు మా బిడ్డలపై కుమ్మరించండి ప్రభా. తల్లిదండ్రులుగా ప్రభా నాయన మేము వారికి ప్రభా భయభక్తులతో పెంచుకునేలాగా తండ్రి నాయన నిత్యము ప్రార్థించుకునే కృపను నాకు మాకు మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. తండ్రికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.